మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జాతీయ రహదారి 368బి సూర్యాపేట నుండి సిరిసిల్ల వరకు ప్రపోజల్ను వేములవాడ నుండి కోరుట్ల వరకు విస్తరించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులతో కలిసి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి వినతిపత్రం అందజేశారు. విస్తరణ వల్ల ఈ రహదారి వెంబడ ఉన్న తెలంగాణలో ప్రముఖ దేవాలయాలు వేములవాడ, కొండగట్టు, ధర్మపురి మరింత అనుసంధానం అవుతాయని, అలాగే నేషనల్ హైవే 63కి అనుసంధానం కలుగుతుందని తెలిపారు. గతంలోనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ ప్రతిపాదనలు చేసినట్లు గుర్తు చేశారు. మానేరు నదిపై రోడ్డు కమ్ రైల్వే బ్రిడ్జి నిర్మించాలని గడ్కరీకి కేటీఆర్ బృందం కోరినట్లు తెలిపారు. ఈ ప్రతిపాదనలు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని కేంద్ర మంత్రికి బీఆర్ఎస్ ప్రతినిధులు తెలియజేశారు. కేంద్ర మంత్రిని కలిసిన బృందంలో కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్, మాజీ మంత్రి ఎమ్మెల్యే పటోలా సబితా ఇంద్రారెడ్డి, మాజీ MP Boinapalli Vinod, Rajya Sabha BRS floor leader Suresh Reddy, Rajya Sabha సభ్యులు దామోదర్ రావు, వద్దిరాజు రవిచంద్ర, పార్థసారథి రెడ్డి ఉన్నారు.